హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో వచ్చిన మిర్చి రకాలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే. ఈ వారంలో 2 రోజులు మార్కెట్ అయిపోయిందండి. ఇంకా 3 రోజులు మార్కెట్టే. బుధ, గురు, శుక్రవారం వరకు యార్డు. తర్వాత శనివారం నుంచి వేసవి సెలవులు, ఎండాకాలం సెలవులు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు రైతు సోదరులకు గుర్తు చేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ పొజిషన్, మార్కెట్ ధరలు, ఈరోజు సరుకుల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే మే నెల 7వ తారీఖు 2024, ఈరోజు మంగళవారం. ఈరోజు సరుకులు అయితే 40,000కు పైగా అయితే సరుకులు రావడం జరిగిందండి. ఏసీలు కూడా పెడుతున్నారు. అటు ఏసీ మిర్చి ధరలు, నాన్ ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. రైతు సోదరులకి ఎప్పుడు చెప్పేదే, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా ఏసీ రకాల గురించి మాట్లాడుకుంటే 4-5 రకాలే పెడుతున్నారండి మార్కెట్లో. అది కూడా కొంచెం బెస్ట్ రకాలు, 1-2 చోట్ల డీలక్స్లు. తేజ 34, బుల్లెటు, ఆర్మూరు, ఈ రకాలు కొన్ని 4-5 రకాలు పెడుతున్నారు. తేజ చూసుకుంటే 20,500, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 21 దాకా జరుగుతున్నాయి. కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదు. తేజ 34 అయితే సూపర్ 10 అయితే బాగా 18,000 దాకా అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇవన్నీ అడుగుతున్నారు, అమ్మకాలు అనేది కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వట్లేదు. తర్వాత బుల్లెట్ కూడా బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. అంటే మీడియం బెస్ట్ 14,000 దాకా కొన్ని రకాలు కూడా ఏసీ రకాలు వీడియో తీయడం జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు ఏ ధరలు పడ్డాయి అనేది కూడా. ఆ రకాలు రైతుల కోసం వీడియో తీశాడు, వీడియో తీయటం మీకు తెలియజేయడం కోసం వీడియో తీశాను. ఈరోజు మార్కెట్ ధరలు చూసుకుంటే తేజ చూసుకుంటే లోయెస్ట్ మనం 11,500, 12,000 కానించి స్టార్టింగ్, అంటే అటు లో మీడియాలు కాకుండా మీడియం క్వాలిటీలు 11,500, 12,000 కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 18 నుంచి 18,500, క్వాలిటీ బాగుంటే కనుక 19, ఏదైనా సూపరు. ఎటు అటు కందుకూరు వైపు వచ్చే రకాలు సెకండ్ కోతలు బాగున్నాయి కాబట్టి కందుకూరు, ప్రకాశం, అటు కొన్ని ఏరియాలు కనిగిరి అటువైపు కొంచెం తేజాలు అయితే 19, 19,000 పైన జరుగుతున్నాయి. తర్వాత ఇంకా సూపర్ 10 కానీ 34 కానీ అయితే అటు లోయెస్ట్ అయితే లో మీడియాలు కాకుండా మీడియం రకాలు, నాన్ ఏసీ రకాలు 9, 10,000 కానించి 16,000 దాకా హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీల దాకా జరుగుతున్నాయి. ఇంకా బంగారం, బుల్లెటు ఈ రెండు రకాలు కూడా, అటు బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 9,000 10,000 కానించి మొదలయ్యి లో మీడియాలో ఉండే వీడియో తీశాను చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఏ విధంగా జరిగినాయో. ఈ 9, 10,000 కానించి బంగారం కానీ బుల్లెట్ కానీ 14, 14,500 క్వాలిటీ ఉంటే 14, 14,500 హైయెస్ట్ రేట్లు అనేది డీలక్స్ క్వాలిటీలు అండి. మధ్యలో 13 రకాలంటే బెస్ట్ క్వాలిటీల వరకు అయితే మార్కెట్కి వస్తున్నాయి. అన్ని మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. సేల్స్ పరంగా బాగా చూసుకోవాలంటే నాన్ ఏసీ రకాలు క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి సేల్స్ అండి. కొంచెం మెతక రకాలు, నీళ్లు పుట్టిన కాయలు, గ్రేడింగ్ లేని కాయలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది. తర్వాత ఈ నాందాడి సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా 7,000 కానించి 12, సూపర్ అయితే 12,500 అండి నాన్ ఏసీ. ఏసీ రకాలు అయితే మార్కెట్లో పెడతలేదు. తర్వాత ఇంకా రోమీ 26, రోమీ 26 విషయానికి వస్తే ఈ రోమీ 26 కానీ షార్క్ కానీ నాన్ ఏసీ రకాలు వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు, నాన్ ఏసీ రకాలు మీడియం క్వాలిటీలు 10,000 కానించి మీడియం రకాలు హైయెస్ట్ చూసుకుంటే 15, 15,500, 16,000 లోపల జరుగుతున్నాయి. షార్క్ కూడా చూసుకోవచ్చు మన నెక్స్ట్ వీడియోలో. రోమీ 26 ఏసీ అండి, బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ కాదు, 16,500 జరిగింది. క్వాలిటీ బెస్ట్ ప్లస్, కొంచెం అక్కడక్కడ ఆకుపొట్టు కాడ తగలటం వల్ల క్వాలిటీ ఉంటే 17,000 దాకా అడిగారు, అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు. ఏసీ రోమీ 26. తర్వాత రకాలు వచ్చేసి 273 కుబేరా, ఈ రకాలు కూడా అన్నీ 7,000 8,000 కానించి లోయెస్ట్ హైయెస్ట్ చూసుకుంటే 12,000, 12,500 జరుగుతున్నాయి. ఇంకా 341 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి అయితే అటు లోయెస్ట్ అయితే 8, 9,000 కాంచి మీడియం రకాలు, హైయెస్ట్ చూసుకుంటే 13, 13,500, 14,000. 14,000 క్వాలిటీ అనేది సూపర్గా ఉండాలండి. ఎక్కువగా మార్కెట్లో నేను చూసిన అయితే 9,000 కానించి 11, 12 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్ జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా ఏసీ అక్కడక్కడ పెట్టారు కానీ కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదండి. వాస్తవంగా మార్కెట్ చూస్తానుకో లేదా క్వాలిటీ ఎలా ఉందో చూస్తానుకో తీసుకొని పెట్టుకుంటున్నారు. అది 14,500 పైన అడుగుతున్నారు కొన్ని, అంటే అంత డీలక్స్ కాదు, బెస్ట్ టైపు. మన నాన్ ఏసీ విషయానికి వస్తే అటు 8,000 కాడి నుంచి 12,000, 12,500, 13,000 లోపు అయితే నాన్ ఏసీ జరుగుతున్నాయి. 3555531 సింజెంటా బ్యాడ్కి. తర్వాత ఇంకా 2043, 2043 క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే 2043 అటు 9,000 కానించి 12, 12,500 అంటే అటు మీడియం కానించి బెస్ట్లో ఉండే, డీలక్స్ లేవు మార్కెట్లో. ఎందుకంటే కొన్ని అవగాహన కోసం రైతులు వీడియోలు తీయటం, వాళ్ళకి తెలియజేయటం కూడా. ఎందుకంటే కొద్దిగా యార్డ్లోకి వచ్చిన రైతులకు ఆల్రెడీ నేను చెప్పడం జరిగిందండి, మార్కెట్ ఒకసారి తిరిగి చూడండి, తర్వాత వీడియో చూడండి అని. కొంతమంది ఇంటికాడ రైతులకు అవగాహన కోసం వీడియోలు తీయడం జరుగుతుంది. ఈ 2043 అయితే డీలక్స్ క్వాలిటీలో నేను చూసిన వరకు అయితే అటు 9,000 కానించి 12, 12,500 క్వాలిటీలు చూశాను. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి డీడీ అయితే పూర్తిగా కర్నూలు వైపు నుంచి వచ్చాయి క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. అటు 8,000 కానించి అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఒక మాటలో చెప్పాలంటే లో మీడియం రకాలు 7,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే బాగా 9,000 10,000 అండి. క్వాలిటీని బట్టి రంగు తక్కువ ఉన్న 7,000తో మొదలై కొంచెం సైజు తక్కువైన రంగులు ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయి. అన్ని మిర్చి రకాలు, ఎన్ని మిర్చి రకాలు అయితే ఉన్నాయో అన్ని మిర్చి రకాలు క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. అది కూడా డ్రై కొంచెం రంగు ఉంటే, మెతక రకాలు అయితే సేల్స్ అనేది కొంచెం తక్కువగా ఉంది. తర్వాత రకాలు డీడీ అయితే హైయెస్ట్ రేట్ అయితే క్వాలిటీ ఉంటే డీలక్స్ నాన్ ఏసీ 13,000 దాకా, అంటే బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. క్వాలిటీలు రావు, అయిపోయినాయి కూడా, కర్నూలు సరుకు రావు కూడా. ఏసీలు పెట్టినా సేల్స్ అనేది ఏసీలో పెద్దగా డీడీ రకాలు కనపడలేదు. ఇంకా 341 విషయానికి వస్తే భద్రాచలం చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి 14, 14,500 అండి 341 నాన్ ఏసీ. ఏసీ అయితే 16.5, 17.5, 18 దాకా క్వాలిటీ. నేను చూసిన రకాలైతే బెస్ట్ చూశానండి ఏసీ రకం 341. చూడండి నెక్స్ట్ వీడియోలో మీకు చూడటానికి కోసం వీడియో తీయడం జరిగింది. నాన్ ఏసీ అయితే భద్రాచలం అయితే 14, 14,500, దేశవాళీ అయితే 16,000 దాకా జరుగుతున్నాయి 341. ఇంకా నెంబర్ 5 కూడా అటు కందుకూరు, గిద్దలూరు అటువైపు వస్తున్నాయండి. సైజు తక్కువైనా రంగులు ఉంటున్నాయి. అవి కూడా 9, 10,000 కాడి నుంచి 12,000, 13,000, అంటే మీడియం బెస్ట్లు కూడా రాట్లా, డీలక్స్లో అయితే రాట్లా, ఏసీలు కూడా పెడతలేదు కూడా. నెంబర్ 5 ఎక్కడైనా పెట్టినా కొంతమంది రైతులు ఊరక చూడటానికి పెడుతున్నారని కొంతమంది అవసరమైన వాళ్ళు అమ్ముకుంటున్నారు క్వాలిటీని బట్టి. తర్వాత ఇంకా ఎల్లో మిర్చి అయితే నాకు మార్కెట్లో కొంచెం మీడియం పడ్డాయండి, మీడియం సేల్స్ అనిపించలేదు. క్వాలిటీ ఉంటే 15, 16,000 పైన జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు 7,000, 8,000, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు కొద్దిగా మెత్తగా ఉన్నాయి. బాగా క్వాలిటీ ఉన్న మిర్చి అయితే 11,000 ఆ పైన జరుగుతున్నాయి. ఇంకా మిగతా సీడ్ రకాలు కానీ 34 తాలు, ఈ రకాల తాళ్ళన్నీ కూడా ఆర్మూరు, షార్ప్ తాలు, మిగతా రకాల తాళ్ళన్నీ కూడా అటు 4,000, 4,500 కానించి 7,000, 7,500 క్వాలిటీని బట్టి. ఇవి కూడా రంగు తాలే ఉంటే బాగా డీలక్స్ తాలు అంటే మంచి నాణ్యమైన తాలు, రంగు తాలు ఇవి ఉంటే కనుక వాటిని బట్టి 7,500, 8,000 లోపు అటు ఇటుగా మార్కెట్ అనేది సహజంగా 200 నుంచి 500 దాకా క్వాలిటీని బట్టి జరుగుతుంటాయి, ఎగస్ట్రా జరుగుతుంటాయి. ఎక్కడైనా ఒక లాటు, అన్ని లాట్లు జరగవు. అదండి ఈరోజు అయితే సరుకులు అయితే ఒక 40,000 దాకా వచ్చినాయి, 40,000 పైన ఉంటాయిలేండి, ఒక 1,000 అటు ఇటుగా. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. మార్కెట్ అయితే నాకు క్వాలిటీ ఉన్న మిర్చి స్టడీ మార్కెట్, కాకపోతే కొంచెం మీడియం రకాలు తక్కువ రకాలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది. ఇదండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.